నమస్తే, welcome to Journalist Page. Friends, గత కొన్ని రోజులుగా నేను డైలీ కొన్ని అంశాల మీద వీడియోలు చేస్తున్నాను. చాలామంది చూస్తున్నారు కానీ లైకులు కొట్టడం లేదు. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో చెప్పడం లేదు. మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అయితే నేను చెప్పే అంశాలు మీకు చిన్న చిన్నవి కావచ్చు, కానీ ఆ చిన్న అంశాలే చాలా పెద్ద సమస్యలకు కారణమవుతున్నాయి. అందుకే ఆ విషయాలు నేను చెప్తున్నా. రాను రాను ఇంకా చాలా విషయాలు మీకు చెప్పాలి. చెప్పేందుకే నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టిన. ఈ రోజుల్లో media, social media, print media, electronic media, digital media మనల్ని చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. ఏది నిజం, ఏది అబద్ధం. ఒక వార్త చూసి ఇది నిజం అనుకునే లోపే అదే సేమ్ వార్త ఇంకో పేపర్లో లేకపోతే ఇంకో ఛానల్లో ఇంకో విధంగా వస్తుంది. ఈ పేపర్లో ఇది రైట్ అయినప్పుడు ఆ పేపర్లో తప్పని వస్తుంది. మరి ఏంటి ఈ కన్ఫ్యూజన్? ఏంటి ఈ కన్ఫ్యూజన్? మనకు ఎలా వస్తుంది? ఇట్లా ఎవరు చేస్తున్నారు అంటే, మీడియా అనేది ఈ రోజుల్లో ఒక పెద్ద మాఫియా. ప్రపంచవ్యాప్తంగా మీడియానే ప్రపంచాన్ని కన్ఫ్యూజ్ చేసి కంట్రోల్ చేస్తున్నది మీడియా ఒక్కటే. నేను ఎందుకు చెప్తున్నా అంటే, గత 10 ఏళ్లకు పైగా అటు ప్రింట్ మీడియా ఇటు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసిన, వివిధ హోదాలో పనిచేసిన, ఎలక్ట్రానిక్ మీడియాలో TV5, ABN Andhra Jyothi, 99 TV, జై తెలంగాణ ఇలాంటి ఛానల్లో పనిచేసిన, పేపర్లో ఆంధ్రప్రభ ఇలాంటి పేపర్లో చాలా పేపర్లో నేను పనిచేసిన. ఒక్కొక్క పేపర్ ఒక్కో విధంగా ఉంటుంది, ఒక్కొక్క ఛానల్ ఒక విధంగా ప్రజెంటేషన్ ఉంటుంది. ఈ ఛానల్ అతను రైట్ అని చెప్తే ఆ ఛానల్ అతను తప్పని చెప్తాడు. మరి ఏది నిజం, మనం ఏది అబద్ధం తెలుసుకోవడం ఎట్లా? దీని మూలంగా ఇప్పుడు మనకు తెలుస్తలేదు కానీ గత ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత తీవ్రమైన సమస్యలు రాబోతున్నాయి. మన దేశంలో చాలా అనర్థాలు జరగబోతున్నాయి. అసలు జనాలు పిచ్చోళ్ళై రోడ్ల మీద తిరిగే పరిస్థితి రాబోతుంది. నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయం అంటే, నాకు విసుగొచ్చింది. 10 సంవత్సరాలకు పైగా వివిధ ఛానల్లో పనిచేసిన, పేపర్లో పనిచేసిన, అసలు నువ్వు అసలు నిజాన్ని పక్కకు పెట్టి జోకుడు వార్తలు, పొగడ్త వార్తలు, తప్పు కాకపోయినా తప్పు రాయించిన వార్తలు మాతోటి అట్లా చేయించిళ్ళు ఈ కంపెనీ యజమానులు, మా పైన ఉన్నటువంటి అధికారులు. ఆడ జరిగింది ఒకటైతే మా చేత ఇంకోటి రాయించేవాళ్ళు. అంటే ఒక్కొక్క ఛానల్లో ఒక్కొక్క పేపర్లో ఏ విధంగా పనిచేసినా, ఒక్కో ఛానల్ ఒక్కో పేపరు ఏ విధంగా పనిచేస్తుంది, ఏ టైంలో ఎటువైపు ఉంటారు వాళ్ళు అనేది నేను రాబోయే నెక్స్ట్ అప్లోడ్ చేయ వీడియోలో స్పష్టంగా చెప్తా. నేను పనిచేసిన అనుభవాలు కూడా మీకు చెప్తా. నేనేమో రూపాయికి, 100కు, 1000కి, 10,000కు, 1,00,000 రూపాయలకు అమ్ముడు పోయే జర్నలిస్ట్ని కాదు. నేనేంటో మీకు చూపిస్తా, ఈ ప్రపంచానికి చెప్తా. నేనేంటో కాదు, అసలు వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, అసలు ఈ మీడియా పోకటేంది, మనం నిర్లక్ష్యం వహిస్తే ఏమవుతుంది అనే విషయాలు మీకు రాను రాను అప్లోడ్ చేసే విషయాల్లో స్పష్టంగా చెప్తా. ఒక వ్యక్తి పూజ అనేది అస్సలు కరెక్ట్ కాదు. ఈ రోజుల్లో మీడియా అమ్ముడు పోయింది, అంత దొంగ మీడియా, అన్ని ఛానళ్ళు అమ్ముడు పోయినాయి. ఏది నిజాన్ని నిక్కచ్చిగా ఏ ఛానల్ చెప్పడం లేదు, అంత జోకుడు వార్తలు. ఎలక్షన్లు వచ్చేటప్పుడు ఒక పార్టీకి వైపు ఒక ఛానల్ మొక్కుతుంది, ఇంకో పార్టీ వైపు ఇంకో ఛానల్, ఇంకో పేపర్ మొక్కుతూ ఉంటుంది. అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి జోకుడు వార్తలు చేస్తూ ఉన్నాయి. అన్ని ఛానల్ అట్లే ఉన్నాయి. TV5, ABN Andhra Jyothi, Sakshi, V6, వెలుగు, ఈ పేపర్లు, ఈ ఛానల్ అంతా దరిద్రపు వార్తలు, దరిద్రపు న్యూస్, దరిద్రపు పోకడ, జర్నలిజం అనేది అమ్ముడు పోయింది. కానీ నేను ఎప్పుడు అమ్ముడు పోలేదు ఫ్రెండ్స్. నేను చెప్తా రా, నేను నెక్స్ట్ అప్లోడ్ చేయబోయే వీడియోలో ప్రతి ఒక్క అంశాన్ని మీకు ఒక్కొక్క పేపర్లో, ఒక్కొక్క ఛానల్లో ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఎట్లా పని చేసినా, నేను ఆ పేపర్లో ఆ ఛానల్కి వచ్చి ఎందుకు బయటకు వచ్చినా, నేను పని చేసిన ప్రతి చోట నేను గొడవ పెట్టుకుని బయటకు వచ్చిన, నా మనసు అంగీకరించక బయటకు వచ్చిన, అవన్నీ మీ డీటెయిల్స్ అని నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తా.